نگا پٹو سارے تمی ارے رنگ کا بھنگ جمال کا چک پھر لا پان چھبا ارے ایسا جھٹکا لگے جیا پہ ہنر جنم ہوئی جا او کئی کے پان بنारस والے कई के पान बनारस वाला भूल जाए बंद अकल का ताला ओ कई के पान बनारस वाला भूल जाए बंद अकल का फिर तो ऐसा करे धमाल के सीधी कर दे सबकी चाल ए छोरा गंगा किनारे व्हाट हेल इज गोइंग ऑन हियर व्हाट डू यू थिंक ऑफ दिस इज इट रेलवे कम्पार्टमेंट और फिश मार्केट कमर्शियल स्टेशन करा इतारा टाड पे रेड़ पे का बुद्ध तेरी को ఓరే నీ హైట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా హైట్ కి సంబంధం అంటే నువ్వు కొట్టావా ఏ డౌటా ఆ అబ్బా కన్ఫర్మ్ నేను వస్తాను బాబు రేయ్ అగో నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు రే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశమైపోతుందా మరి ఇంతాకా అన్నావు నేను కన్నాలు వేసుకుని బతకాలా అక్కర్లేదండి అమ్మా మరి ఇంతాకా అన్నావు అవును మేము టికెట్ లేకనే ప్రయాణం చేస్తున్నావా ఇంతకన్నానా అన్నా బాగానే ఉంటారు సార్ అన్నాడు మర్చిపోయినా ఇందాక టీసీ చేయలాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తాను అంటారు నువ్వు ఏలు ఇచ్చేస్తాను ఇరవై వెయ్యి రూపాయలు తీ అంటే అంటే వెయ్యి రూపాయలు ఇది సార్ ఐదు వందలే కాదు అవసరం అంటారు నీకు వివరాలు వదిలేదు ఇస్తాను అమ్మా వంద రెండు వందలు తక్కువ ఏం పర్లేదు తర్వాత ఇచ్చేది కానీ ఇందాక నాకు మరత ఎట్టేమేంట్రా చెప్పు ఓహో కొట్టే ముందులా మరత పెడతారా ఏ చూపించు సరే చూపించురా రెండి ఏ చూపిచ కాదండి మీరు ఎలా కర్తనారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి కొట్టుందా చూడు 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 సరిగా సరిగా చూడు సరిగా చూడు సరిగా చూడు చూసుకో సరిపోయిందా నేను వస్తానండి చూసుకోండి ఎదురుగా లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ అవుదా గానీ సరదాగా బాట పాడుకుందా నీకు పాటలు వచ్చా పాత పాటలు వచ్చండి యదవ తెలియదారు చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్త పాత అడగలేదు పాడు కొట్టను అంటే పాడతాను సార్ పాడితే కొట్టను రా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అర్థమవుతాయి కానీ కూర్చో

రీమిక్స్ గజి పాడు సాంతముగల సీ హ్రీమంతుడనగు పతి నోయ్ సాంత ముగల సతికి హీమంతుడనగు పతి నోయ్ సతిపతి కోరే బలమే నాక నల్లు నేర్పెన్ను చాలా చాలా బాగా వచ్చింది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఓన్లీ నేను వస్తాను సార్ ఏదో కూర్చో ఆ సఫారీ కడే ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడెందుకు పీకారండి ఆ బొక్క గానీ గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క బొక్క గారు బొక్క

ఓ పాట పాడరా ఎరగ గదీ నాకు పాటలు రావు సార్ మరి నీకు రావు సార్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పకుండా నీకేమొచ్చో చెప్పు డాన్స్ అయితే లిక్లు పెట్టి మేనేజ్ చేస్తానండి చెయ్యి నాగరాజు గారు మామా నువ్వు కూడా డాష్ చేయాలి సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరు ఇబ్బంది పడతారు ఏదైనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చెయ్యి చెయ్యి ఇంకా చాలా కూర్చుని ఉంది నాగరాజ్ గారు మసగా మసగా చీకటిలో మల్లె తోట వెనక అలా బాబేల కలుసుకో నీ మనసే జలి వరకు తుంది మనసే